శివుడికి సతీదేవితో వివాహం ఎలా అయింది తెలుసుకుందామా? ఇది తెలుసుకోవాలంటే ముందుగా మన్మధుని ఆవిర్భావ వృత్తాంతం తెలియాలి. ఒకరోజు బ్రహ్మదేవుడు తన మానసపుత్రులైన దక్షుడు, మారీచి మొదలైన వాళ్లతో కొలువుదీరి ఉన్నాడు. ఆ సమయంలో బ్రహ్మ హృదయం నుండి మహాసౌందర్యరాశి అయిన ఒక కన్య ఆవిర్భవించింది. ఆ కన్యను చూసి అంతా ఆశ్చర్యపోసాగారు. అదే సమయంలో వేరొక నవయువకుడు కూడా ఉద్భవించాడు. స్త్రీల కన్నా సమ్మోహనంగా ఉన్నాడు ఆ యువకుడు. అతని చేతిలో ఐదు పుష్పబాణాలు ధరించి ఉన్నాడు. వెంటనే బ్రహ్మకు నమస్కరించాడు. తనకి నామకరణం చేసి కర్తవ్యాన్ని తెలియజేయమని కోరాడు. కానీ ఆ యువకుణ్ణి చూస్తూ ఎవరికీ నోరు మెదలడం లేదు. అంతకు ముందెప్పుడూ తెలియని ఏదో ఒక చిత్రమైన భావనకి లోనయ్యారు. కాసేపటికి బ్రహ్మ కోలుకుని ఈ విధంగా పలికాడు. చూడగానే మోహాన్ని పుట్టిస్తున్నావు కనుక నువ్వు అదే పని మీద ఉండు. నీ పూల బాణాలతో సర్వ ప్రాణికోటిని సమ్మోహింపజేయు. స్త్రీ పురుషులలో కామకోరికలు రేపి సృష్టి విస్తరణకు దోహదం చేయు. నీ బాణాలకు తిరుగులేదు. నీ బాణాల దాటికి త్రిమూర్తులమైన మేము కూడా చలించక తప్పదు అని చెప్పాడు.